నా పేరు అనిత సార్, నేను రాజేంద్ర నగర్ నుంచి వచ్చాను. అయితే సార్ కూడా టైం లేదన్నారు, ఈవెన్ నేను కూడా పెద్దగా ఎక్కువ టైం ఏం తీసుకున్నాను. ఒకటే సార్, ఇందాక సార్ చెప్పారు చూడండి సార్, ఇందాక ఒకసారి చెప్పారు ఏంటంటే దీనికి ఒక కమిటీ లాంటిది వేసి ఎక్కడైతే ఏదైతే ఇన్సిడెంట్ జరుగుతుందో దానికి ఎంబటే రియాక్ట్ అయ్యి దానికి తొందరగా స్పందించి దాన్ని వెళ్ళి మనం సాల్వ్ చేసేలాగా ఒక కమిటీ లాగా వేయడమో, లేకపోతే ఒక టీంని తయారు చేయడమో, లీగల్ పర్సన్స్ని మళ్ళీ అంటే ఒకవేళ డబ్బులు లేకున్నా ఆ టైంలో ఎంబటే స్పందించి సహాయం చేసే వాళ్ళ టీం తయారు చేస్తే బాగుంటుందేమో అని నా అభిప్రాయం తెలుస్తున్నా సార్. మీకు అమ్మ మీకు వందనాలు. మీకు కూడా ఖచ్చితంగా మీ మిమ్మల్ని తీసుకొచ్చిన అబ్బాయి చాలా బాగా మంచిగా చెప్పిండు. వాస్తవంగా నిజంగానే మీకు త్రీ ఎకర్స్ అట్లా వచ్చేలాగా మన టీం కానీ సార్ వాళ్ళు కానీ ప్రొఫెసర్స్ ఎవరు ఉన్నారు మన ఇవంతా రౌండ్ టేబుల్ ఇది పెట్టారు కదా మీటింగ్, సార్ వాళ్ళు ఒకటి చేస్తారు. మీకు చేస్తే నిజంగానే ఇంకోసారి ఇలాంటి హత్య జరగదు, ఇలాంటి ప్రాబ్లం రాకుండా గవర్నమెంట్కి కూడా కొంచెం ఒక చలనం వస్తుంది. కాబట్టి okay sir, thank you for this opportunity.